ఏపీ రాజకీయాల్లో సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. కూటమి పార్టీలు వైసీపీ లక్ష్యంగా కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం లక్ష్యంగా మాజీ సీఎం Jagan పోరుబాట ప్రారంభించారు. క్షేత్రస్థాయిలో మారుతున్న పరిస్థితులకు కీలక నిర్ణయాలు కారణంగా కారణం అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వేళ వైసీపీని వీడిన నేతల్లో కొందరు ఇప్పుడు తిరిగి రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధం అవుతున్నారు. ఇందులో భాగంగా ఒక కీలక నేతతో ఇప్పటికే చర్చలు జరిగినట్లు తెలుస్తుంది. ఆయన తిరిగి పార్టీలోకి వస్తారనే చర్చ జరుగుతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు పూర్తయింది. వైసీపీ లక్ష్యంగా కూటమి పార్టీలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. Jagan పర్యటనతో వైసీపీలో తిరిగి జోష్ కనిపిస్తుంది. పార్టీ వీడిన నేతలు కొందరు తిరిగి టచ్లోకి వచ్చారు. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో మాజీ ఎమ్మెల్యే amanchi Krishna Mohan ఉన్నారు. ఆయన బలమైన సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన కాంగ్రెస్, టీడీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. వైసీపీ అధికారంలోకి వచ్చింది కానీ ఆయన ఓటమి పాలయ్యారు. పోనీ సర్దుకుందామని అనుకుంటే తన రాజకీయ ప్రత్యర్థి కరణం బలరామకృష్ణమూర్తి వైసీపీలో చేరడం, అది కూడా తనను ఓడించిన వారు తన పార్టీలోకి రావడం, తన సొంత సీటు ఆయనకు ఇచ్చి తనను వేరే చోటుకు వైసీపీ అధినాయకత్వం వెళ్ళమనడంతో అలిగిన కృష్ణమోహన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆమంచి ఆమంచి ఆ పార్టీ తరపున డిపాజిట్ తెచ్చుకున్న ఏకైక లీడర్గా నిలిచారు. అయితే ఇప్పుడు ఆయన మీద వైసీపీ చూపు పడింది అని అంటున్నారు. ఆయన్ను తేల్చి తెచ్చి పార్టీలో గట్టి నేతగా నిలబడితే ప్రకాశం జిల్లాలో వైసీపీకి కొత్త వెలుగు వస్తాయని ఆ పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. తాజాగా వైసీపీ ఒంగోలులో రీజనల్ పార్టీ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో పార్టీ బలోపేతంపైన చర్చ జరిగింది. జిల్లాలో వైసీపీకి కీలకంగా వ్యవహరించిన బాలినేని జనసేనలోకి వెళ్లారు. ఇక ఆమంచి కాంగ్రెస్ నుంచి బయటకు రావాలని భావిస్తున్న వేళ ఆయనతో వైసీపీ నేతలు టచ్లోకి వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఆమంచి జనసేన లేదా వైసీపీలోకి తిరిగి వస్తారని ప్రచారం సాగుతుంది. జనసేన కూటమిలో ఉండడం, మూడు పార్టీలు చీరాలలో నేతలతో ఉండడం, వైసీపీలోకి రావడం ద్వారా వచ్చే ఎన్నికల కోసం ముందస్తుగానే లైన్ క్లియర్ చేసుకోవచ్చనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తుంది. కాగా ఆమంచి నియోజకవర్గ చీరాల టీడీపీకి సిట్టింగ్ స్థానం కావడంతో వచ్చే ఎన్నికల్లో పొత్తు కొనసాగిస్తానా కొనసాగించిన జనసేనకు ఇచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే చీరాల అద్దంకి విషయంలో Jagan ఫైనల్ నిర్ణయం కీలకం కానుంది. జనసేనలోని జనసేనలోకి వెళ్లిన బాలినేని ఇప్పటి వరకు ఎట్లాంటి ప్రాధాన్యత లేని అంశం అంశం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఫలితం ఫలితంగా కూటమిలోకి వెళ్లడం కంటే వైసీపీ నుంచి సీటుపైన హామీ వస్తే ఆ పార్టీలోకి వెళ్లాలని మద్దతుదారులు సూచన చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఆమంచి తిరిగి వైసీపీలో చేరుతారనే చర్చ చర్చ వేళ తుది నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది.